Sanjana కూడా ఎస్ నాకు క్యాప్టెన్సీలో కూడా ఎవరు వినట్లేదు అంటే అక్కడ అందరూ కామెడీగానే తీసుకున్నారు కానీ ఎవరు సీరియస్గా తీసుకోలేదు. ఎస్పెషల్లీ నాగార్జున గారు కూడా సీరియస్గా తీసుకోలేదు. అండ్ ఎందుకు వినట్లేదు అని చెప్పేసి కొన్ని పనిష్మెంట్ కూడా మాట్లాడి చెప్పలేదు. అండ్ ఇక్కడ క్యాప్టెన్ది మీరు క్యాప్టెన్ అయ్యి ఉండి కూడా మీ థమ్స్అప్ పోయినా ఇంకా చాలా వస్తువులు పోయినా ఎన్ని వస్తువులు పోయినా చూసుకొని చెప్పండి అని చెప్పడము. ఈ సంజన బయటికి వచ్చి అందరి విషయాలు మాట్లాడాలంటే, క్యాప్టెన్గా ఉండి అందరి విషయాలు మాట్లాడాలంటే ఆమె ప్లేస్ స్పెసిఫిక్గా లేదు, ఆమెకు ఒక అసిస్టెంట్ లేరు. సో అలా లేనప్పుడు ఆమె ప్లేస్ నుంచి ఎవరైనా ఏమైనా కొట్టేస్తుంటే తను లాక్ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. సో డెఫినెట్గా ఆమె ఎట్లా కవర్ చేస్తుంది నాకైతే అర్థం కాలేదు. మరి మీరు మీ వస్తువులే చూసుకోలేనప్పుడు హౌస్ ఎట్లా మెయింటైన్ చేస్తారని నాగార్జున గారు అడగడము, హౌస్ మేట్స్ మెంబర్ అడగడము, దాని మీద నవ్వడము నాకైతే నిజంగా అర్థం కాలేదు. సో సంజనకైతే నిజంగా ఎవరు సపోర్ట్ చేయట్లేదు. ఎస్, సంజన డెఫినెట్గా చాలా స్పోర్టివ్గా ఉండాలి, చాలా ఫోకస్గా ఉండాలి గేమ్ మీద. ఎందుకంటే ఎవరు సపోర్ట్ చేయట్లేదు కాబట్టి తను నెక్స్ట్ లెవెల్స్కి వెళ్ళాలంటే కనుక డెఫినెట్గా చాలా మంచి ఫోకస్గా ఉండాలి, ఎక్కడ కూడా తప్పు స్టెప్ వేయొద్దని నేను అనుకుంటున్నాను. మీకేమనిపించింది? సంజనాని నిజంగా ఇగ్నోర్ చేస్తున్నారు అందరూ, అసలు ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు కామెంట్ చేసి చెప్పండి.